నమస్తే. మనం ఈరోజు ఒక ప్రత్యేకమైన హాస్యనటి గురించి చెప్పుకుందాం. అట్టడుగు నుంచి వచ్చి ఆకాశమంత ఎత్తుకెదిగి దక్షిణ భారత భాషల సినిమాలన్నిటిలో, ముఖ్యంగా తమిళములో తన హాస్య నటనా ప్రతిభతో, క్యారెక్టర్ యాక్టర్ ప్రతిభతో ఎన్నో రికార్డులు సాధించిన నటి ఆమె. ఆ నటి ఆ నటి పేరు మనోరమ. మనోరమ తిరువారూరు జిల్లా మన్నార్గుడిలో మే ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో పుట్టింది. ఆమెకి తల్లిదండ్రులు పెట్టిన పేరు గోపీశాంత. తండ్రి కాశీయప్పన్ కలికుడయార్, తల్లి రామమిత్తమ్మాళ్. వీళ్ళది కల్లారుల కుటుంబం. తల్లి పేదరికంతో పని మనిషిగా చేస్తూ ఉండేది. కొంత సొమ్ము తెచ్చి కుటుంబం గడుపుతూ ఉండేది. తండ్రి వేరైపోయాక పొట్ట చేత్తో పట్టుకుని సంవత్సరం పిల్ల గోపీశాంతతో తల్లి పల్లత్తూరు అనే ఊరు చేరింది. పాపం ఆ తల్లి అనారోగ్య మనిషి. ఆ స్థితిలో మనోరమ కూడా పనిచేసి సంపాదించి సంపాదించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటప్పుడు చదువు ఆరవ క్లాస్ దాకా మాత్రమే సాగింది మనోరమది. ఆ తల్లి కూతురు ఇద్దరూ కష్టపడితేనే వాళ్ళ పొట్ట గడిచేది. కూతురు గొప్ప డాక్టర్ అవ్వాలని తల్లి కోరుకున్నది, కానీ అనుకున్నవన్నీ జరగవు కదా. పదకొండేళ్ల వయసులోనే మనోరమ చాకిరీ చేసి డబ్బు సంపాదించాల్సి వచ్చింది. మనోరమ చక్కగా పాడేది. జానపద పల్లెపాటల అవకాశం వస్తే పాడుతూనే ఉండేది స్టేజి మీద. ఆమెని పల్లత్తూరు పాప అనేవారు ఆ రోజుల్లో. ఇలా గడుస్తుండగా ఒక డ్రామా ట్రూప్ వాళ్ళు అండమాన్ కాదలి అనే నాటకం వేయటానికి పల్లత్తూరు వచ్చారు. అయితే ఆ నాటకంలో వేయాల్సిన ఒక ఆర్టిస్టు గైరుహాజరైంది. గోపీశాంత చక్కగా పాడుతుందని ఊర్లో ఉంటా తెలిసి ఉంటానా ఆమెతో ఆ నాటకం వేయించారు వాళ్ళు. ఆమె ప్రతిభ చూసిన ఆ డ్రామా కంపెనీ వాళ్ళు ఆమెకి మనోరమ అని పేరు పెట్టారు. ఆమె వయసు అప్పుడు పన్నెండేళ్లు. వైరం నాటక సభ అనే డ్రామా కంపెనీలో మనోరమ చుట్టుపక్కల వాళ్ళలో చాలా నాటకాలు వేసింది. ఒకసారి ఆమె ప్రసిద్ధ నటుడు ఎస్ఎస్ రాజేంద్రన్ నాటకం చూడటానికి వెళ్ళినప్పుడు ఆయనతో పరిచయం అయింది. ఆయన ఆమె టాలెంట్ను పరీక్షించి నచ్చి తన డ్రామా ట్రూప్ ఎస్ఎస్ఆర్ నాటక మండలం అనే దాంట్లో ఆర్టిస్టుగా చేర్చుకున్నాడు. ఆయన ట్రూప్లో ఎన్నో నాటకాలు వేసింది ఆమె. అన్నాదురై, కరుణానిధి గారుల రచనలో నాటకాలు వేసే వేసేవారు ఆ రోజుల్లో. వంద నాటకాల దాకా ఆడింది. ముఖ్యంగా మణిముగుడం, తేన్పాండి వీరన్, ముదువెల్లం అనే నాటకాలు ఆమెకి ఆ రోజుల్లో మంచి పేరు తెచ్చాయి.
అప్పుడు ఆమె ప్రతిభ సినిమా ఫీల్డ్ వరకు పాకింది. రెండు మూడు సినిమాలు చేసింది కానీ అవి మధ్యలోనే ఆగిపోవటాన ఆమె కొంత నిరాశకు లోనైంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కన్నదాసన్ గారి సినిమా మాలయిత్త మంగైలో తొలిసారిగా హాస్య పాత్ర చేసింది. హీరోయిన్గా వేసిన వాటి ఆయువు కొద్ది సంవత్సరాలు మాత్రమేనమ్మా, హాస్యనటిగా పేరు తెచ్చుకుంటే నువ్వు జీవితాంతం నటిస్తూనే ఉంటావని కన్నదాసన్ ఆమెకు సలహా ఇచ్చాడట. పంతొమ్మిది వందల అరవై మూడులో ఒక హీరోయిన్ వేషం కొంచెం కుమారి అనే సినిమాలో వేసింది. అది పెద్దగా ఆడలేదు. ఇక అప్పటి నుంచి ఆమె కన్నదాసన్ సలహాని పాటిస్తూ హాస్యనటిగా స్థిరపడిపోయింది. హాస్య పాత్రలో ప్రజల గుర్తింపు పొందాక ఆమె వెనుతిరిగి చూడలేదు. దక్షిణాది అన్ని భాషల్లో వేషాలు వేసుకుంటూ పోయింది. ముఖ్యంగా తమిళ్లో ఆమెదే హాస్య సామ్రాజ్యం. దానికి మకుటం లేని మహారాణి మనోరమ. అప్పటి హాస్యనటులందరితోనూ చేసింది. తంగవేలు, చంద్రబాబు, తేంగై శ్రీనివాసన్, సురళిరాజన్, చో రామస్వామి, నగేష్ వీళ్ళందరితో ఆమె నటించింది. ముఖ్యంగా నగేష్తో ఆమె గొప్ప జంటగా బాసిల్లింది. యాభై సినిమాల దాకా అతను చేసింది ఆమె. తమిళ్ ఆమె ముఖ్యమైన సినిమాలు వళ్ళ వల్లవన్, అన్బేవా, తిరువిళయాడల్, సరస్వతి శపథం, తన్వజలి, ఎదిరి నీచల్, తెల్లానా మోహనంబళ్, గలాటా కళ్యాణం, పల్లిక్కాడ పట్టణమా, సంసారం అది మింసారం, మైకేల్ మదన కామరాజు, నడియన్, చినతంబి, చినగౌండర్, అన్నామలై, మన్నన్, కాదలన్, జెమిని, పేరళగం, నవరాత్ని, అరిత్తిల్ ఒరువల్, రాజరాజ చోళన్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోదగ్గ సినిమాలు మనోరమ ఖాతాలో ఉన్నాయి తమిళంలో. పంతొమ్మిది వందల యాభై ఏడులోని ఆమె ఒక సుకుమారి అనే సింహళ భాష సినిమా చేసింది. ఆమె నటించిన ఒకే ఒక హిందీ సినిమా కున్వారా బాపు, అది మెహమూద్ సినిమా. ఆమె చివరి సినిమా సింగం త్రీ రెండు వేల పదిహేడులో వచ్చింది. అది రెండు వేల పదమూడులో తాయి నీ కనురంగు అనే షార్ట్ ఫిల్మ్ కూడా చేసింది. ఇంకా టీవీ సీరియల్స్ ఒక పదిహేడు దాకా చేసి ఉంటుంది మనోరమ. తన కెరీర్ మొత్తంలో మనోరమ పదిహేను వందల సినిమాల దాకా చేసింది. వేల కొద్దీ నాటకాలు వేసింది. ఇదొక రికార్డు. ఈ రికార్డుకు గాను ఆమె గిన్నీస్ వరల్డ్ బుక్ వారి సర్టిఫికేట్ పొందింది. పరిశ్రమలో అందరూ ఆమెను ఆచి అంటారు. ఇంకా పొంబలై శివాజీ, సునయ్య ఆఫ్ సౌత్ అని కూడా చెప్పుకుంటుంటారు. మనోరమ మంచి గాయని అని కూడా చెప్పుకున్నాం కదా. మూడు వందల పాటలు దాకా ఆమె సినిమాల్లో పాడి ఉంటుంది. అన్నాదురై, కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత, ఎన్టీఆర్ వంటి ఐదుగురు ముఖ్యమంత్రులతో ఆమె పనిచేసి అవకాశం కలగటం విశేషం. తన కెరీర్ అంతా హాస్యం పండించడంలో కరుకైన తల్లిగా, ప్రేమాస్పదురాలైన తల్లిగా, మా అమ్మగా, అమ్మమ్మగా గొప్ప నటన చూపింది మనోరమ. ఆమె నటించిన తెలుగు సినిమాల విషయానికి వస్తే లవకుశ తమిళ వెర్షన్లో వేసిన ఆమె గిరిజ పాత్ర, సంబరాల రాంబాబు, శుభోదయం, ప్రేమ కానుక, అల్లరి ప్రియుడు, కుంతిపుత్రుడు, రిక్షావోడు, మనసున్న మహారాజు, బావనచ్చాడు, సెవెన్ జీ బృందావన్ కాలనీ, అరుంధతి వంటి ముప్పై సినిమాల దాకా ఆమె చేసింది. ఇక మనోరమ వ్యక్తిగత విషయానికి వస్తే ఆమె పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎస్ఎస్ రామనాథన్ అనే డ్రామా ట్రూప్ మేనేజర్ని ప్రేమించి పెళ్లాడింది. అయితే వీరిద్దరు పంతొమ్మిది వందల అరవై ఆరులో విడాకులు తీసుకున్నారు. వారికి ఒక కొడుకు భూపతి అనేవాడున్నాడు. అతను కూడా నటుడిగా కొన్ని ప్రయత్నాలు చేశాడు.
తన కెరీర్లో మనీ మన Manorama Guinness book of world రికార్డుతో పాటు ఒక నటిగా ఒక జాతీయ అవార్డు, ఐదు రాష్ట్రీయ ప్రభుత్వ అవార్డులు, M G R Jayalalithaa award, Filmfare life achievement అవార్డులు పొందింది. రెండు వేల రెండులో ఆమెకు పద్మశ్రీ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే తమిళనాడు ప్రభుత్వం కలైమామణి ఇచ్చింది. మద్రాస్ టీనగర్లో నీలకంఠ స్ట్రీట్లో నివసించిన ఈమె ఈ అపురూప నటీమణి మనోరమ రెండు వేల పదమూడు నుంచి అనారోగ్యం పాల్పడింది. డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో హార్ట్ ఫెయిల్యూర్ అవడంతో అక్టోబర్ పది రెండు వేల పదిహేను స్వర్గస్థురాలయ్యింది. ఈ ఈ హాస్య శిఖరాగ్ర నటీమణికి నివాళులర్పిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you. నమస్తే.